వెల్కమ్ న్యూస్ వార్చ్ ముందుగా హెడ్లైన్ లెక్కింపు కేంద్రంలో పటిష్ట ఏర్పాట్లు జిల్లా ఎన్నికల అధికారి హిమాంశు శుక్ల వెలడీ గద్వాల జిల్లాలో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం అధిక ఫీజులు మోత బుక్స్ యూనిఫార్మ్ ఖచ్చితంగా స్కూల్లోనే కొనాలి నిఖిల్ బర్త్ డే స్వయంభూ నుంచి స్పెషల్ పోస్టర్ చంద్రబాబు సీఎం కావడం ఖాయం అయ్యన్న పాత్రుడు ఫోన్ ట్యాపింగ్ కేబిఐకి అప్పగించాలి బండి సంజయ్ సంజయ్లైట్ అక్టోబర్ లో ప్రయోగం గుజరాత్ లో ప్రమాదం రెండు బస్సులు టీ కాంగ్రెస్ కు పది నుండి పన్నెండు సీట్లు వస్తాయి మంత్రి కోమటిరెడ్డి రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వర్షాలు మరోవైపు వడగాళ్లు బీజేపీకి మూడొందలకు పైగా సీట్లు ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ లెక్కింపు కేంద్రంలో పటిష్ట ఏర్పాట్లు చేశామని జిల్లా ఎన్నికల అధికారి హిమాంశు శుక్ల పేర్కొన్నారు ఈ నెల నాలుగో తేదీన ఎన్నికల సంఘం మార్గదర్శకాల ప్రకారం ఓటు లెక్కింపు ప్రక్రియ శ్రీనివాస్ ఇంజనీరింగ్ కళాశాలలో జరుగుతుందన్నారు శనివారం కాట్రేణి కోన మండలం చెయ్యూరు శ్రీనివాస్ ఇంజనీరింగ్ కళాశాలలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు పార్లమెంట్ సెగ్మెంట్ కు సంబంధించి ఓట్ల లెక్కింపు కేంద్రాల్లో ఏర్పాట్లను ఆయన జిల్లా యంత్రాంగంతో కలిసి పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సంఘం మార్గదర్శకులకు అనుగుణంగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లెక్కింపై అధికారులు సిబ్బంది పూర్తి స్థాయి అవగాహన ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ ఎస్ శ్రీధర్ జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ నుపూరాజీ జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వర తదితరులు పాల్గొన్నారు ప్రైవేట్ కార్పొరేటివ్ స్కూళ్ల ఫీజులు చూస్తే కళ్లు తిరగాల్సిందే కార్పొరేట్ స్కూళ్లలో ఎల్కేజీ ఫీజులే సుమారు యాభై వేల రూపాయల నుంచి లక్షన్నర మధ్యలో వసూలు చేస్తున్నారు ఇంకా విద్యా సంవత్సరం పూర్తి కాకుండానే ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి అడ్మిషన్ల ముసుగులో ఫీజులు మొత్తం మోగిస్తున్నాయి తమ పిల్లలను నాణ్యమైన చదువులు చదివించాలన్న తల్లిదండ్రుల కోరిక ప్రైవేట్ విద్యా సంస్థలకు మంచి అవకాశంగా తయారైంది ప్రభుత్వ నిబంధనలు పక్కన పెట్టి అక్రమ వసూళ్లకు తెరతీశారు పట్టణాల్లో చదవాలంటే హాస్టల్ వసతి కూడా వారికి అవసరం అవుతుంది దీంతో స్కూలు హాస్టల్ పేరుతో అరవై వేల రూపాయల నుంచి సుమారు లక్ష రూపాయల వరకు వసూలు చేస్తున్నారు గద్వాల కేంద్రంలో ఉన్న ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం అధిక ఫీజులు బుక్స్ యూనిఫామ్ స్కూల్లోనే కచ్చితంగా కొనాలని భీష్మించి ముక్కపిండి వసూలు చేస్తున్నాయి స్వయంగా స్కూల్ దగ్గరకు వెళ్లి పాతికేయులు జిఎన్ దేవరాజు అక్కడ ఎంక్వైరీ చేయగా విశ్వభారతి స్కూల్ అధిక ఫీజులు వసూలు చేస్తున్నాయని స్పష్టమవుతుంది తెలంగాణ ప్రభుత్వం ప్రైవేట్ స్కూళ్లలో యూనిఫామ్ బుక్ స్టేషనరీ విక్రయించకూడదని ప్రభుత్వం చెబుతున్నా జిల్లా మండల విద్యాధికారులు మాత్రం నిమ్మక నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు జిల్లా విద్యా అధికారిని శ్రీమతి ఇంద్ర నిర్లక్ష్య వైఖరి సమాధానమిస్తూ అక్కడి నుండి తప్పించుకుని పారిపోయింది జిల్లా సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకోవాలని విద్యార్థులు తల్లిదండ్రులు కోరుకుంటున్నారు ముప్పై వేలు ఒక సంవత్సరానికి ముప్పై వేలు అంటే దాని एग्जाम फीस वाला देन एग्जाम फीस ने 1500 ला एकटी कटिंचून टाकतात त्यानंतर 100 फीस पण घ्यायचं असते इथे बुक्स फी वाला एक्स्ट्रा सेपरेटली पे करायचा आहे इथे इक्कलेला आणि युनिफॉर्म पण सेपरेटली पे करायचा आहे advisory इथेलेला एकदा युनिफॉर्म किंत 2000 रुपये बय बय एक तरतूद आहे का काही बेटू యూనిఫాము టై బెల్ట్ వచ్చేసి బుట్స్ వచ్చేసి నాలుగు ఐదు రూపాయలు రెండు జతలెండ్ ఫోర్ థౌజండ్ అది థౌసండ్ బుక్స్కి ఎంత బుక్స్కి ఎంత కదండి అమ్మాయి కూడా సెకండ్ క్లాస్కి అమ్మాయి సెకండ్ క్లాస్కి అమ్మాయి ఆమెకి ఎంత

టాలీవుడ్ స్టార్ హీరో నిఖిల్ బర్త్డే సందర్భంగా ఆయన నటిస్తున్న స్వయం సినిమా నుంచి స్పెషల్ పోస్టర్ను మేకర్స్ రిలీజ్ చేశారు కత్తి సమ్ము చేస్తున్న నిఖిల్ లుక్ ఆకట్టుకుంటుంది ఈ సినిమాను భారత కృష్ణమాచార్య తెరకెక్కిస్తుండగా రవి బస్టర్ మ్యూజిక్ అందిస్తున్నారు సంయుక్తా మేనన్ నభా నటేష్ నటిస్తున్నారు స్వయం కోసం నిఖిల్ చాలా కష్టపడ్డాన్ని దీనికి ప్రతిఫలం లభిస్తూనే మేకర్స్ పేర్కొన్నారు టీడీపీ చీఫ్ చంద్రబాబు సీఎం కావడం ఖాయమని అందులో ఎలాంటి సందేహం లేదని ఆ పార్టీ నేత అయ్యన్న అన్నారు తిరుమల శ్రీవారి దర్శనం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు వైసీపీ విధాల నష్టపోయిందని విమర్శించారు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే శక్తిని చంద్రబాబుకి ఇవ్వాలని ప్రార్థించినట్లు తెలిపారు ఫోన్ ట్యాపింగ్ కేసుఐకి అప్పగించాలని సీఎం రేవంత్ రెడ్డికి బీజేపీ నేత బండి సంజయ్ లేఖ రాశారు కాళేశ్వరం మాదిరి ఫోన్ టాపింగ్ కేసును అడకెక్కించే ప్రయత్నాలు జరుగుతున్నాయి ఢిల్లీ స్థాయిలో ఒత్తిడి రావడంతోనే ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ ఆగిపోయింది ఫోన్ ట్యాపింగ్ సూత్రదారులు కేసీఆర్ కేటీఆర్లు ఎమ్మెల్యేల పదవికి అనర్హులు రాష్ట్రంలోకి సిబిఐ అనుమతి నిషేధిస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన జీవోను రద్దు చేయాలని ఆయన కోరారు బులెటిన్ లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం నమస్తే ఈరోజు కోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు ప్రస్తుతం మార్కెట్ లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ లాబ్స్ కి ఆపోజిట్ లో ఈ వెంచర్ ఉంటుంది ఎంట్రన్స్ ఏరియా చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సిటీ ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది ఇది మొత్తం గేటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రెసెంట్ సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూర్ జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది షార్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి న్యూస్ చెక్కతో తయారు చేసిన ప్రపంచంలోని తొలి ఉపగ్రహం ను జపాన్ శాస్త్రవేత్తలు అక్టోబర్లో ప్రయోగించనున్నారు ఇది భూమి యొక్క వాతావరణంలోకి ప్రవేశించినప్పుడు పూర్తిగా కాలిపోతుంది అంతరిక్ష వ్యర్థాలను తగ్గించడం ఈ ప్రాజెక్ట్ లక్ష్యం ఇది అన్ని వైపులా టెన్ సెంటీమీటర్స్ పొడవుతో మాగ్నోలియా కలపతో తయారు చేయబడింది ఇది క్యోటో విశ్వవిద్యాలయం మరియు సుమిటోవో ఫారెస్ట్ సహకారంతో రెండు వేల ఇరవై నుండి అభివృద్ధి చేయబడుతుంది గుజరాత్లో కొర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది రెండు బస్సును ఢీకొండంతో ముగ్గురు వ్యక్తులు మరణించారు శనివారం ఉదయం మల్పూర్ నుంచి వస్తున్న స్టేట్ ట్రాన్స్పోర్ట్ బస్ డివైడర్ ను దాటుకుని నుంచి మల్పూర్ కు వెళ్తున్న మరో బస్ ను వేగంగా ఢీకొట్టింది పోలీసులు అంబులెన్స్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు తీవ్రంగా రక్తస్రావీ ముగ్గురు మరో ముప్పై మంది మాత్రం గాయాలతో బయటపడ్డారు తెలంగాణలో కాంగ్రెస్ తొమ్మిది నుండి పన్నెండు లోక్ సభ సీట్లు గెలవబోతుందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు శనివారం ఆయన మాట్లాడుతూ ఇవాళ రాత్రి ఎగ్జిట్ పోల్స్ రాబోతున్నాయి ఈ నెల నాలుగు తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఉండదు వచ్చే పదేళ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది సోనియాపై విమర్శలు చేసిన కేసీఆర్ కు పరిషలు బుద్ధి చెప్పారు రాష్ట్ర చిహ్నంపై అనవసరమైన వివాదం చేస్తున్నారని దుయ్యబట్టారు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తుండగా మరికొన్ని చోట్ల విపరీతమైన ఎండలు ఉంటున్నాయి ఈ నెల ఆరు వరకు వానలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది రేపు నల్గొండ సూర్యాపేట వరంగల్ హన్మకొండ జనగామ మహబూబ్ నగర్ వనపర్తి నారాయణపేట గద్వాల్ జిల్లాలో వర్షాలు కురుస్తాయంటూ ఎల్లో అలర్ట్ ఇచ్చింది ఆదిలాబాద్ మంచిర్యాల నిర్మల్ భద్రాది ఖమ్మం జిల్లాలో వడగాళ్లు వేస్తాయని తెలిపింది రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ మూడు వందల మూడు సీట్లు లేదా అంతకంటే కొంచెం ఎక్కువ గెలవచ్చని ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ అంచనా వేశారు లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ గెలుచుకున్న సీట్ల కంటే మరికొన్ని సీట్లు ఎక్కువగానే వస్తాయని తెలిపారు బీజేపీ గతంలో కన్నా కాస్త మెరుగైన సీట్లు గెలుచుకుని తిరిగి అధికారం చేపట్టబోతుంది ఎందుకంటే పశ్చిమ ఉత్తర భారతదేశంలో సీట్ల సంఖ్యలో గణనీయమైన మార్పు ఏమీ కనిపించడం లేదు కానీ పలు ప్రాంతాల నుంచి బీజేపీకి మద్దతు లభించిందని తెలిపారు తూర్పు దక్షిణ రాష్ట్రాల్లో బీజేపీ సీట్ల సంఖ్య ఓట్ల శాతం పెరిగే అవకాశం ఉందని అంచనా వేశారు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కేరళ తమిళనాడు రాష్ట్రాల్లో బీజేపీకి ఆదరణ లేకపోయినప్పటికీ పార్టీ తన ఉనికిని చాటుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేసిందని అది కాషాయ పార్టీకి కలిసి వచ్చే ఛాన్స్ ఉందన్నారు కాగా గతంలోనూ బీజేపీకి మూడు వందల కంటే ఎక్కువ సీట్లు వస్తాయని ప్రశాంత్ తెలిపారు బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి లెక్కింపు కేంద్రంలో పటిష్ట ఏర్పాట్లు జిల్లా ఎన్నికల అధికారి హిమాంశు శుక్లా వెల్లడి గద్వాల జిల్లాలో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం అధిక ఫీజులు మోత బుక్స్ యూనిఫామ్ ఖచ్చితంగా స్కూల్లోనే కొనాలి నిఖిల్ బర్త్డే స్వయంభూ నుంచి స్పెషల్ పోస్టర్ చంద్రబాబు సీఎం కావడం ఖాయం అయ్యన్న పాత్రుడు ఫోన్ ట్యాపింగ్ కే సిబిఐ అప్పగించాలి బండి సంజయ్ చెక్కతో శాటిలైట్ అక్టోబర్లో లో ప్రయోగం గుజరాత్ లో రోడ్డు ప్రమాదం రెండు బస్సులు ఢీ కాంగ్రెస్ కు పది పన్నెండు సీట్లు వస్తాయి మంత్రి కోమటిరెడ్డి రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వర్షాలు మరోవైపు వడగాళ్లు బీజేపీకి మూడు వందలకు పైగా సీట్లు ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్